వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు వీడియో గ్రాట్యుటీకి సంబంధించి GRATUITY అంటే ఏమిటి, గ్రాట్యుటీలోని రకాలు, అదేవిధంగా GRATUITY ఎలా లెక్కించాలి, లెక్కించడానికి ఉపయోగించే ఫార్ములా గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా GRATUITY అంటే ఏంటో చూసినట్లయితే, ఒక ప్రభుత్వ ఉద్యోగి సుదీర్ఘకాలం సేవలందించి పదవీ విరమణ చేసిన సందర్భంలో సదరు ఉద్యోగి సేవలకు గుర్తింపుగా అందజేయు ఆర్థిక సౌలభ్యాన్ని గ్రాట్యుటీగా పరిగణించవచ్చు. అయితే గరిష్టంగా గ్రాట్యుటీని పదహారు లక్షల వరకు మాత్రమే మంజూరు చేయవచ్చు. గ్రాట్యుటీలోని రకాలు చూసినట్లయితే మొత్తం మూడు రకాల గ్రాట్యుటీస్ ఉన్నాయి. ఒకటి RETIREMENT GRATUITY, రెండు Anticipatory GRATUITY, మూడు DEATH GRATUITY. ముందుగా RETIREMENT GRATUITY గురించి చూసినట్లయితే, RETIREMENT GRATUITY మంజూరు చేయాలి అంటే ఉద్యోగి కనీసం ఐదు సంవత్సరముల సర్వీసు పూర్తి చేసి ఉండాలి. రెండవది Anticipatory GRATUITY. ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత పెన్షన్ మరియు పెన్షన్ ఆధారిత మొత్తము మంజూరు చేయు విషయంలో ఆలస్యం జరగవచ్చు. అలాంటి సందర్భంలో ఉద్యోగికి రావాల్సిన GRATUITY మొత్తంలో ఎనభై శాతం వరకు మంజూరు చేయవచ్చు. మూడవది DEATH GRATUITY. ఉద్యోగి మరణించినప్పుడు GRATUITY మంజూరు చేయు సందర్భంలో ఐదు సంవత్సరముల కనీస సర్వీస్ నిబంధన వర్తించదు. కాకపోతే ఇక్కడ మూడు నిబంధనలు ఉన్నాయి. ఒకటి, ఒక సంవత్సరం లోపు సర్వీస్ చేసి ఉంటే అప్పుడు సర్వీస్ మూడు సంవత్సరములుగా తీసుకోవాలి. రెండు, ఒకటి నుండి ఐదు సంవత్సరముల లోపు సర్వీస్ ఉంటే అప్పుడు సర్వీస్ తొమ్మిది సంవత్సరములుగా తీసుకోవాలి. మూడు, ఐదు సంవత్సరముల సర్వీస్ ఉంటే అప్పుడు సేవాకాలాన్ని పద్దెనిమిది సంవత్సరములుగా తీసుకోవాలి. అయితే GRATUITY లెక్కించడానికి ఉపయోగించే ఫార్ములా ఒకసారి చూసినట్లయితే, ఉద్యోగి పూర్తి చేసిన ప్రతి అర్ధ సంవత్సరానికి అతను చివరిగా పొందిన బేసిక్ ప్లస్ డిఏ కలుపుకొని ఆధారంగా వచ్చే మొత్తంపై నాలుగవ భాగం ఇస్తారు. అంటే last basic plus D A into number of half years by four. అయితే మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, ఉద్యోగి పూర్తి చేసిన ప్రతి ఆరు నెలల సర్వీసును ఒక అర్ధ సంవత్సరంగా పరిగణిస్తారు. గరిష్టంగా అరవై ఆరు అర్ధ సంవత్సరాల కాలంలో మాత్రమే GRATUITY అనేది చెల్లిస్తారు. GRATUITY ఎలా లెక్కించాలనేది ఒక ఉదాహరణ ద్వారా చూద్దాం. ఒక ఉద్యోగి ముప్పై ఐదు సంవత్సరాల మూడు నెలల సర్వీసు పూర్తి చేశాడు అనుకుంటే అతని బేసిక్ పే యాభై ఏడు వేల ఒక వంద రూపాయలు, అలాగే అతని డిఏ వచ్చేసి పదిహేడు వేల నూట నలభై ఏడు రూపాయలు అనుకుంటే అతనికి GRATUITY ఎంత వస్తుంది అనేది క్యాల్కులేట్ చేద్దాం. ముప్పై ఐదు సంవత్సరాలని మనం ముందుగా అనుకున్నట్లుగా అర్ధ సంవత్సరాలుగా మార్చినట్లయితే ముప్పై ఐదు ఇంటూ రెండు డెబ్బై అర్ధ సంవత్సరాలు అవుతాయి. అందులో limited to sixty six half years అవుతుంది. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఫార్ములా చూసినట్లయితే last basic plus D A into number of half years by four. ఇందులో లాస్ట్ బేసిక్ యాభై ఏడు వేల ఒక వంద రూపాయలు, అదేవిధంగా ప్లస్ డిఏ కలుపుకొని పదిహేడు వేల నూట నలభై ఏడు రూపాయలు into number of half years అరవై ఆరు బై ఫోర్ లెక్కించినట్లయితే పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల డెబ్బై ఆరు రూపాయలు వస్తుంది. అంటే ఈ ఉద్యోగికి GRATUITY అన్నది పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల డెబ్బై ఆరు రూపాయలు వస్తుంది. ఈ విధంగా ఈజీగా GRATUITY అనేది మనం క్యాల్కులేట్ చేసుకోవచ్చు.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ అయితే నాకు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Keep watching. Thanks for watching this video.